కుటుంబాల్ని బయటికి తీసుకురావాలి. తర్వాత రెండోసారి వాళ్ళు పేదరికంకి తిరిగి వెళ్ళకూడదు. ఒకసారి పేదరికం నుంచి బయటకు వస్తే కనుక కంటిన్యూస్గా వాళ్ళు మంచి స్థాయిలో ఉండాలనే ఉద్దేశంతో ఆనాటి స్లోగన్గా స్టార్ట్ చేశాం. అయితే ఇప్పుడు ఏమవుతుంది, మనకి ఇరవై నాలుగు మొన్ననే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి వచ్చినాం. అప్పటికల్లా అప్పుడు స్లోగన్ అయితే కనుక పేదరికం అనే ఆలోచన వచ్చింది. కానీ ఇప్పుడు ఏముంది ఆలోచన, మహిళల్ని కోటీశ్వరులు చేయాలి, వ్యాపారవేత్తలు చేయాలి, పారిశ్రామికవేత్తలు చేయాలి. చూసారా, పాతికేళ్ల ప్రయాణంలో గతంలో ఉన్నప్పుడు పేదరికం నుంచి బయటికి రావాలనేవారు ఇప్పుడు వీళ్ళు కోటీశ్వరులు కావాలి. అంటే ఊరికే డబ్బు ఇచ్చేయడం కాదు కాదు, మీరందరూ పారిశ్రామికవేత్తలుగా మారాలి, వ్యాపారవేత్తలు చేయాలని అనుకున్నారు. అయితే మనం ఇచ్చిన ఏదైతే ప్రభుత్వం చేస్తున్న రుణ సహాయం కావచ్చు, మన బ్యాంకు వాళ్ళు వస్తున్నారు రుణ సహాయం కావచ్చు, అలాగే మీ పొదుపులు కావచ్చు, మీరు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ చాలా వరకు చేస్తున్న కార్యక్రమాలకి ఎక్స్పోజర్ లేదు, ఎగ్జిబిషన్ లేదు, లేకపోతే మార్కెట్ ఫెసిలిటీ లేదు. కొన్ని కార్యక్రమాలు చేస్తే కనుక వాళ్ళు ఎలా వ్యాపారం చేయాలనే స్కిల్స్ లేవు. కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేసి ఒక బజారు పెట్టి మన ఎవరైతే ఎస్హెచ్జి మహిళలు ఉన్నారో వారి తాలూకా ప్రొడక్ట్స్కి సమాజానికి పరిచయం చేయాలి, వాళ్ళకి మార్కెట్ సౌకర్యం కల్పించాలి, అలాగే స్కిల్ కూడా చూసుకోవాలి. ఇలాంటి వచ్చేటప్పుడు ఆటోమేటిక్గా ఏం చేస్తారంటే, ఇప్పుడు చూసాం ఇక్కడ వస్తే కనుక ఇరవై ఆరు జిల్లాలు మనకున్న ప్రస్తుతం ఇరవై ఆరు జిల్లాల నుంచి చాలామంది ప్రొడక్ట్స్ తీసుకొచ్చారు. అంత దూరం నుంచి ఒక మహిళా ప్రయత్నం.
ప్రయాణం చేస్తుందంటే గొప్పతనమే. ఎందుకంటే చాలా వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది. కానీ మనం ఇప్పుడు ప్రభుత్వం తన దృక్పథం కూడా మారింది. ఒక వ్యాపారం చేయండి అని అంటున్నారు. కాబట్టి దయచేసి మహిళలారా, ఏదైతే ఎస్ఎస్సి సభ్యులు వచ్చినారో అర్థం చేసుకోండి. మీలాంటి మహిళలే ఇదిగో ఇన్ని స్టాల్స్ పెట్టారు, ఇంత వ్యాపారం చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఎలా చేస్తున్నారో చూసుకొని ప్రభు ప్రభుత్వ ఉద్దేశం ఏదైతే ఉందో మనం లోన్ చేయడానికి సిద్ధంగా ఉంది. మనం తీసుకెళ్ళి ఏదో అన్ప్రొడక్టివ్గా అంటే వేస్ట్ చేయడం లేదు, కానీ ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ఆ డబ్బు తీసుకెళ్ళాక దానికి రెట్టింపు మహిళ లేకపోతే మా మా ఎస్ఎస్జి సభ్యు సభ్యులతో పాటు మా సీసీలు ఉన్నారు, మా వివోలు ఉన్నారు, మా ఏపీఎంస్ ఉన్నారు, మా ఏరియా కోఆర్డినేటర్స్ ఉన్నారు, మా డిపిఎంస్ ఉన్నారు. అందరూ కూడా లోన్ ఇవ్వడమే కాదు, ఇచ్చాలి, వ్యాపార స్కిల్స్ నేర్పాలి. ఇలాంటి ఈసారి ఏం చేశామంటే పక్క జిల్లా నుంచి వచ్చిన సరుకులు మనం అమ్ముతున్నాం, కానీ మనకున్న ఆరు లక్షల మంది సభ్యులు ఏడాదికి మనం మూడు వేల కోట్ల రూపాయలు రుణంగా ఇస్తున్నారు మన బ్యాంక్. చాలా ఉత్సాహవంతులు, మీరు ఏమైనా కావాలంటే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మహిళలకి మార్కెటింగ్ సౌకర్యం
ఎస్హెచ్జిస్కి తర్వాతన ఆ ప్రత్యేకంగా మహిళా మహిళా సభ్యులందరికీ కూడా. అలాగే మన జిల్లాలో చాలా ఎఫ్పిఓస్, చాలా ఎస్హెచ్జిస్ ఓఎన్డిసితో ఆల్రెడీ టైఅప్ అయి ఉన్నాయి సార్. సో వీటి ద్వారా మనం నార్త్ ఈస్ట్ ఇండియా వరకు కూడా మనం ఓఎన్డిసి ద్వారా మన తాలూకా ప్రోడక్ట్స్ని సప్లై చేయడం జరిగింది. యాజ్ వెల్ మేమైతే ప్రత్యేకంగా మా మా ఉత్పత్తులు మేము మధ్యప్రదేశ్, తమిళనాడు, రాజస్థాన్ వరకు కూడా మా ఉత్పత్తులు మేము పంపించడం జరిగింది ఓఎన్డిసి ద్వారా. సో ప్రాపర్ ఎస్హెచ్జిస్కి తర్వాతన ఆ ప్రత్యేకంగా మహిళా మహిళా సభ్యులందరికీ కూడా. అలాగే మన జిల్లాలో చాలా ఎఫ్పిఓస్, చాలా ఎస్హెచ్జిస్ ఓఎన్డిసితో ఆల్రెడీ టైఅప్ అయి ఉన్నాయి సార్. సో వీటి ద్వారా మనం నార్త్ ఈస్ట్ ఇండియా వరకు కూడా మనం ఓఎన్డిసి ద్వారా మన తాలూకా ప్రోడక్ట్స్ని సప్లై చేయడం జరిగింది. యాజ్ వెల్ మేమైతే ప్రత్యేకంగా మా మా ఉత్పత్తులు మేము మధ్యప్రదేశ్, తమిళనాడు, రాజస్థాన్ వరకు కూడా మా
వచ్చింది. ఎస్ఏ లేకపోతే పాల వ్యాపారము, ఆవులు కొనుక్కోవడం అంతవరకే ఆలోచన చేశారు. మా అభివృద్ధి అంటే అదే అనుకుంటున్నారు. ఏంటి, చాలా ఉత్సాహవంతులు, మీరు ఏమైనా కావాలంటే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మహిళలకి మార్కెటింగ్ సౌకర్యం సిద్ధంగా ఉంది. మనం తీసుకెళ్ళి ఏదో అన్ప్రొడక్టివ్గా అంటే వేస్ట్ చేయడం లేదు, కానీ ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ఆ డబ్బు తీసుకెళ్ళాక దానికి రెట్టింపు మహిళ లేకపోతే మా మా ఎస్ఎస్జి సభ్యు సభ్యులతో పాటు మా సీసీలు ఉన్నారు, మా వివోలు ఉన్నారు, మా ఏపీఎంస్ ఉన్నారు, మా ఏరియా కోఆర్డినేటర్స్ ఉన్నారు, మా డిపిఎంస్ ఉన్నారు. అందరూ కూడా లోన్ ఇవ్వడమే కాదు, ఇచ్చాలి, వ్యాపార స్కిల్స్ నేర్పాలి. ఇలాంటి ఈసారి ఏం చేశామంటే పక్క జిల్లా నుంచి వచ్చిన సరుకులు మనం అమ్ముతున్నాం, కానీ మనకున్న ఆరు లక్షల మంది సభ్యులు ఏడాదికి మనం మూడు వేల కోట్ల రూపాయలు రుణంగా ఇస్తున్నారు మన బ్యాంక్.
ఏదైనా వ్యసనాలకు బానిస అయ్యి మొత్తం అప్పుల పాలైపోతే కుటుంబం మొత్తం నా సర్వనాశనం అయిపోయే పరిస్థితి ఉందనే ఉద్దేశంతో ఆయన మొదటి నుండి స్త్రీల పక్షపాతిగా, స్త్రీలకి స్వయం సహాయక శక్తిగా వాళ్ళని ఒక ఆదిపర శక్తిగా వాళ్ళని ఉంచాలనే ఉద్దేశంతో ఇప్పుడు మీ మాటల్లోనే చెప్పారు, వంద రూపాయలతో గ్రూపుల్లో చేరడానికి కూడా సంశయించే ఆ ఆ రోజు పొదుపు సంఘాలు ఈ రోజు లక్షలాది రూపాయలు మీరు ఒక ఆధార్ కార్డు పట్టుకెళ్తే లక్షల రూపాయలు మీకు అప్పిస్తున్నారంటే అది మీ పవర్. రెండు వేల ఇరవైలో two twenty twenty vision document అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెడితే అందరూ నవ్వారు. హైటెక్ సిటీ కడితే కొండల్లో కట్టాడు హైటెక్ సిటీ, అంతా రాళ్ళు ఉన్నాయి ఏంటి అన్నారు. ఈవేళ ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారు మన మన ఊర్లో. అలాగే మొన్న మా అసెంబ్లీ సమావేశాల్లో విజన్ ఇరవై నలభై ఏడు ఇరవై నలభై ఏడో సంవత్సరం వచ్చేసరికి ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రైనర్, అంటే ప్రతి ఇంటికి ఒక వ్యాపారవేత్త ఉండాలని మళ్ళీ ఆయన సంకల్పించారు. ఇది సాధ్యం అవుతుందా అవదా? ఒక పది పది పర్సెంట్ చెప్పారు, మిగతా వాళ్ళందరూ అసలు నోరెప్పలే. ఇది సాధ్యం అవుతుందా అవదా? ఇంకా మీరు గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం నుండి బయటకు రండి. ఇది సాధ్యం అవుతుందా అవదా? ఆ రోజు పెట్టిన పొదుపు సంఘాల మీద హేళన చేసిన వారు ఉన్నారా లేదా? అప్పుడు వారందరూ ఇప్పుడు ముక్కు వేలేసుకున్నారా లేదా? ఏ ప్రభుత్వాలు వచ్చినా ఆ డ్వాక్రా సంఘాలని ఫాలో అయ్యాయి, ఇంకొన్ని యాడ్ చేశారే తప్ప ఏ మాత్రం తగ్గించలేని పరిస్థితి. ఎందుకు? మీరు అంత శక్తివంతులుగా తయారయ్యారు, అవునా కాదా? దానికి అవ్వడానికి ముఖ్య కారకులు ఎవరు? ఎవరు వినిపించట్లే? ఎవరు? ఎవరు? ఎస్, ఈరోజు ఆ రోజు ఎలాగైతే ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇప్పుడు అయ్యారో, మీరు వంద రూపాయలు పొదుపు సంఘాలు ఈరోజు లక్షలాది రూపాయలు వచ్చాయో, రేపు ప్రతి ఒక్కరు కూడా ఒక వ్యాపారవేత్త అవ్వాలి. ఈ తొంభై రెండు వేల మందిని ఈ సంవత్సరంలో లక్షలాది లక్షాధిపతులుగా చేస్తాం. రానున్న రోజుల్లో ఓన్లీ శ్రీకాకుళం నియోజకవర్గంలోనే వంద కోట్లతో అప్పు ఇవ్వడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. వంద కోట్ల రూపాయలు ఒక్క నియోజకవర్గంకి. అలాగా ఎనిమిది నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉన్నాయి. ఈ
వాళ్ళు అక్కడ చెప్పారు, ఎవరో ఇప్పుడు చెప్పారు నక్కోళ్ళు ఎవరు.
ఈ సిక్కోలు డ్వాక్రా బజార్లో మొత్తం డెబ్బై ఐదు స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో తొమ్మిది stalls NABARD supported N G O F P Os మరియు ఎస్హెచ్జిస్ ఎంఈడిపి ప్రోగ్రామ్, ఎల్ఈడిపి ప్రోగ్రాంలో ట్రైనింగ్ తీసుకున్న వారు వాళ్ళ యొక్క తాలూకా products, millet products, jute products, ఇంకా ఈ మినుములు, పెసలు ఇవి వాళ్ళే ప్రాసెస్ చేసి వాళ్ళే ప్యాకింగ్, బ్రాండింగ్ చేసి ఇక్కడ తీసుకొచ్చి ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. అలాగే నాబార్డ్ జిల్లాలో ముప్పై ఎనిమిది రైతు ఉత్పత్తిదారుల కంపెనీలు అంటే ఎఫ్పిఓలు ప్రమోట్ చేయడం జరిగింది. రైతుల తాలూకా వాళ్ళకి కావాల్సిన ఇన్పుట్ కాడి నుంచి మార్కెటింగ్ వరకు అందులో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక్కొక్క ఎఫ్పిఓలో ఐదు వందల మంది మెంబర్స్ ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన టెక్నికల్ లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ అందులో ఇంట్రడ్యూస్ చేసి రైతుల యొక్క డెవలప్మెంట్కి కృషి చేయడం జరుగుతుంది.
పెసలు, మినుముల ద్వారా ప్రాసెస్ చేసి వాటికి సంబంధించిన ఉత్పత్తుల్ని, అలాగే వేరుశనగ పలుకులు వేరేగా, అలాగే కొండ ప్రాంతాల్లో పండుతున్న పసుపు, కొండ చీపురుల్ని వాటిని కూడా ప్రాసెస్ చేసి వాటికి ప్యాకింగ్, బ్రాండింగ్ చేసి మేము ఇక్కడ మరి అమ్మకాలకి సిద్ధంగా ఉంచుకోవడం జరిగింది. ఈ డ్వాక్రా బజారు మాకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. మా ప్రోడక్ట్స్ని జనాల్లోకి తీసుకెళ్ళడం కోసం అయినా కానీ, లేదంటే మమ్మల్ని మేము ప్రమోట్ చేసుకోవడం కోసం అయితేనేమి, అన్ని రకాలుగా కూడా మాకు ఎంతో ఉపయోగకరంగా ఈ సిక్కోలు డ్వాక్రా బజార్ అనేది ఉంది. ఇప్పటివరకు జరిగిన అన్ని
లోన్లు ఇచ్చి, ఆ రుణాలు ఇచ్చి, వాళ్ళకి సబ్సిడీ ఇచ్చి వాళ్ళకి ఇంటికో ఎంటర్ప్రెనర్గా తయారు చేయాలని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయన ప్లాను టూ జీరో ఫోర్ సెవెన్కి వికసిత్ భారత్ వికసిత్ ఆంధ్రప్రదేశ్గా చేయడానికే ఆయన పూర్తిగా కంకణం కట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ప్రతి ఒక ఈ జిల్లాలో తొంభై రెండు వేల మందికి పైచీలకు లక్షలాధిపతిగా చేస్తాం. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే ఈ డ్వాక్రా బజార్ ద్వారా, ఈ డ్వాక్రా సంఘాల ద్వారా జిల్లాలో ఎన్నో రకాల మన జిల్లా సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా బట్టలు కానీ, అలాగే చేతి వృత్తిదారులు తయారు చేసే వస్తువులు కానీ, అలాగే తినుబండరాలు కానీ, పంటలు పండించే పంటలు కానీ, అలాగే ఇవన్నీ కూడా ఆన్లైన్ మార్కెటింగ్ చేయడానికి కోసం my store ద్వారా my store ద్వారా ఆన్లైన్ మార్కెటింగ్ చేసే ఫెసిలిటీస్ కూడా కల్పించడం జరిగింది. అది కూడా ప్రతి ఒక్క డ్వాక్రా గ్రామీణాభివృద్ధి సంస్థ తరపున డ్వాక్రా బజార్
మరి డ్వాక్రా మహిళలు కూడా అందరూ ఇక్కడికి వచ్చేస్తే మన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇప్పుడు ప్రారంభించబడుతుంది.
శ్రీకాకుళం మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో
దయచేసి అందరూ కూడా మరి ఈ సాంస్కృతిక కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా మరి ఇక్కడికి వచ్చేసినటువంటి మహిళా మనులని అందరికీ మరి ఆర్థిక అందరికీ కోరుతున్నాం.
పండగ వాతావరణంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇది మొట్టమొదటిది.
ఈరోజు మొట్టమొదటిగా రాజశ్యామల డాన్స్ అకాడమీ శ్రీకాకుళం వారిచే సాంప్రదాయ నృత్య ప్రదర్శన అనే కార్యక్రమం ఇప్పుడు జరగబోతుంది.
ఈ డ్వాక్రా బజార్ అనేది కూడా గతంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిందే.
దయచేసి అందరూ కూడా సిబ్బంది మరియు మా డ్వాక్రా మహిళలందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మరి మరి ప్రార్థిస్తున్నాం.
ఆయన మానసిక పుత్రిక అయినటువంటి అన్నా క్యాంటీను, అలాగే డ్వాక్రా సంఘాలు, మహిళలు తనంతట తాను ఆర్థికంగా బలోపేతం అయినప్పుడే కుటుంబాలు బాగుపడతాయి, రాష్ట్రం అలాగే దేశం బాగుపడుతుంది, కుటుంబ వ్యవస్థ బాగుపడుతుంది అనే ఉద్దేశంతో మహిళలు స్వయం సహాయక శక్తి సంఘాలుగా ఆనాడే ప్రారంభించడం జరిగింది. అది ఇంతెంత ఈరోజు ఒక మహావృక్షంలా తయారయ్యి ప్రతి ఒక్క మహిళ ఎంతో శక్తివంతమైన మహిళగా ప్రతి ఒక్క గ్రూపు లక్షలాది రూపాయలు ట్రాన్సాక్షన్ చేస్తుండడం జరుగుతుంది. దాంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన లక్షాధిపతి అనేది కూడా ప్రతి సంవత్సరంకి కనీసం తొంభై రెండు వేల మందిని టార్గెట్గా చేసుకొని లక్షలాధిపతిగా వాళ్ళని చేయడానికి ఎంఎస్ఎంఈ ద్వారా ఇండస్ట్రీస్ ఎక్కువ పెట్టడానికి కూడా వాళ్ళకి ఎక్కువ లోన్లు ఇచ్చి, ఆ రుణాలు ఇచ్చి, వాళ్ళకి సబ్సిడీ ఇచ్చి వాళ్ళకి ఇంటికో ఎంటర్ప్రెన్యూర్గా తయారు చేయాలని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయన ప్లాను టూ జీరో ఫోర్ సెవెన్కి వికసిత్ భారత్ వికసిత్ ఆంధ్రప్రదేశ్గా చేయడానికే ఆయన పూర్తిగా కంకణం కట్టుకోవడం జరిగింది.
డాక్యుమెంటేషన్ విభాగం వారు
దాంట్లో భాగంగా ఈరోజు ప్రతి ఒక ఈ జిల్లాలో తొంభై రెండు వేల మందికి పైచీలకు లక్షలాధిపతిగా చేస్తాం. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే ఈ డ్వాక్రా బజార్ ద్వారా, ఈ డ్వాక్రా సంఘాల ద్వారా జిల్లాలో ఎన్నో రకాల మన జిల్లా సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా బట్టలు కానీ, అలాగే చేతి వృత్తిదారులు తయారు చేసే వస్తువులు కానీ, అలాగే తినుబండరాలు కానీ, పంటలు పండించే పంటలు కానీ, అలాగే ఇవన్నీ కూడా ఆన్లైన్ మార్కెటింగ్ చేయడానికి కోసం my store ద్వారా my store ద్వారా ఆన్లైన్ మార్కెటింగ్ చేసే ఫెసిలిటీస్ కూడా కల్పించడం జరిగింది. అది కూడా ప్రతి ఒక్క డ్వాక్రా సంఘాలు కూడా వాళ్ళు ఇంట్లోనే ఉంటూ వాళ్ళ ప్రొడక్ట్ని ప్రపంచ వ్యాప్త వ్యాప్తంగా అమ్మడానికి కూడా ప్రభుత్వం ఈ ఆరు నెలలు వచ్చిన తర్వాత మనం వాళ్ళకి ఈ ఫెసిలిటీ క్రియేట్ చేయడం జరిగింది. ఇంకా మున్ముందు రోజుల్లో ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఒక ఎంటర్ప్రెనర్ని తయారు చేయడమే ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఆనాడు టూ జీరో టూ జీరో పెట్టినప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ అందరూ నవ్విన రోజుల్లో ఈ రోజు ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్న పరిస్థితి. రేపు తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఆయన కన్న కలలు టూ జీరో ఫోర్ సెవెన్ ఉందో ప్రతి ఇంటికి ఎంటర్ప్రెనర్ని తయారు చేసే ఉద్దేశంతో ఈ స్వయం సహాయక శక్తి గ్రూపులందరినీ వాళ్ళు నిలదొక్కునే చేయడానికి కూడా ప్రభుత్వం కృషి చేస్తుంది. రేపు రాబోయే నెల రోజుల్లో ప్రతి కాన్స్టిట్యున్సీకి వంద కోట్ల రూపాయలతో రుణాలు మంజూరు చేయడానికి బ్యాంకు వారితో ఒప్పందాలు కూడా సిద్ధం చేసుకున్నాం. ఓన్లీ శ్రీకాకుళం నియోజకవర్గంలోనే రెండు మండలాల్లో కలిపి వంద కోట్ల రుణాలు త్వరలోనే ఇవ్వబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ ఈ గ్రౌండ్లో గతంలో వన్ అండ్ హాఫ్ క్రోర్ ఐదు రోజుల్లో వీళ్ళు మార్కెటింగ్ చేశారు. ఈ ఐదు రోజుల్లో రెండు కోట్లు దాటి మార్కెటింగ్ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. అలాగే రేపు ఏదైతే మన అరసవల్లి పండుగ రాష్ట్ర పండుగగా రథసప్తమి చేశామో ఆ మూడు రోజుల ఉత్సవాల్లో కూడా ఈ డ్వాక్రా బజార్ని ఒక స్టాల్స్ ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం అయింది. అప్పుడు కూడా ప్రపంచవ్యాప్తంగా వచ్చే భక్తులందరూ కూడా మన శ్రీకాకుళంలో తయారయ్యే డ్వాక్రా సంఘాల ద్వారా తయారయ్యే ప్రొడక్షన్ అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వ్యవసాయ పనిముట్లు కానీ అలాగే ఈవెన్ వ్యవసాయ ఎరువులు పంట పొలాల్లో పిచికారీ చేయడానికి డ్రోన్ ఆపరేటర్స్ కూడా డ్వాక్రా సంఘాలకే ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చి పది లక్షల రూపాయల డ్రోన్ని రెండు లక్షలకి ఇచ్చి ఎనిమిది లక్షల సబ్సిడీ ఇచ్చి వాళ్ళకే ట్రైనింగ్ ఇచ్చి తయారు చేయడానికి కూడా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నాం. ఇది మొదటి నుండి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా డొక్కా సీతమ్మ గారిని మధ్యాహ్న భోజనం పథకం కూడా ఆవిడ పేరు పెట్టడం జరిగింది. ఆయన ప్రోద్బలంతో ఎన్డీఏ ప్రభుత్వం మహిళలకు ప్రాధాన్యతనిస్తుంది. గౌరవ ప్రధానమంత్రి గారు కూడా ఈ లక్షాధిపతులను చేయమని ఆయన కూడా మనకి అక్కడి నుండి చాలా మనకి ప్రోద్బలం కేంద్రం నుండి కూడా ఉంది కనుక తప్పకుండా ఇది సాధించి తీరుతామని సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
చూడండి ఒకసారి.
సిద్ధంగా ఉంది. మనం తీసుకెళ్ళి ఏదో అన్ప్రొడక్టివ్గా అంటే వేస్ట్ చేయడం లేదు, కానీ ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ఆ డబ్బు తీసుకెళ్ళాక దానికి రెట్టింపు మహిళ లేకపోతే మా మా ఎస్ఎస్జి సభ్యు సభ్యులతో పాటు మా సీసీలు ఉన్నారు, మా వివోలు ఉన్నారు, మా ఏపీఎంస్ ఉన్నారు, మా ఏరియా కోఆర్డినేటర్స్ ఉన్నారు, మా డిపిఎంస్ ఉన్నారు. అందరూ కూడా లోన్ ఇవ్వడమే కాదు, ఇచ్చాలి, వ్యాపార స్కిల్స్ నేర్పాలి. ఇలాంటి ఈసారి ఏం చేశామంటే పక్క జిల్లా నుంచి వచ్చిన సరుకులు మనం అమ్ముతున్నాం, కానీ మనకున్న ఆరు లక్షల మంది సభ్యులు ఏడాదికి మనం మూడు వేల కోట్ల రూపాయలు రుణంగా ఇస్తున్నారు మన బ్యాంక్. చాలా ఉత్సాహవంతులు, మీరు ఏమైనా కావాలంటే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మహిళలకి మార్కెటింగ్ సౌకర్యం.